వివాహ పొంతనలో చాలా విషయాలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి తల్లి తండ్రి కూడా. ఈ వీడియోలో మీకు వివాహ పొంతనంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయాన్ని చాలా విపులంగా వివరించాలని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వివాహ పొంతనలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. వివాహ పొంతనలలో ముఖ్యంగా మనము చూసేది నక్షత్ర పొంతన చూస్తుంటారు చాలా వరకు. నక్షత్ర పొంతన చూడు, రాశి పొంతన మాత్రమే చూడాలి. చంద్రరాశి నుంచి చంద్రరాశికి ఉన్న గ్రహమైత్రి ఉందా లేదా అనే విషయాన్ని పరి అలాగే లగ్నాధిపతి ఎలా ఉన్నాడు, లగ్నం, అలాగే కుటుంబాధిపతి ఎలా ఉన్నాడు, సప్తమాధిపతి అనగా వివాహ కారకుడైన కళత్ర స్థానాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, అక్కడ స్థానాధిపతి ఎవరు, షష్టాష్టకాల్లో అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానంలో ఉన్నాడా అనే విషయాన్ని గమనించాలి. అలాగే శుక్రుడు శుక్రగ్రహం అనేది కళత్ర కారకుడు సూచిస్తుంది. స్త్రీ స్త్రీలకైతే గురువు కళత్ర కారకుడు, కానీ కొందరు కుజు కుజుండు కూడా తీసుకుంటారు కళత్ర కారకుడిగా. ఈ శుక్ర గురు కుజులు ఈ ముగ్గురు కూడా మగవాళ్ళ జాతకాల్లో అయితే శుక్రుడు, ఆడవాళ్ళ జాతకంలో అయితే కుజ గురువులు ఇద్దరు మంచి స్థానంలో ఉన్నారు. మంచి స్థానాలు అంటే ఏంటి? యోగకారకమైన స్థానాలైనా కేంద్ర కోణాల్లో కానీ వాళ్ళ స్వక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాల్లో కానీ ఉంటే వారి జీవితం చాలా సుఖ సుఖ సుఖమయంగా జరిగిపోతుంటుంది. శుక్రుడు నీచలో ఉన్న నీచలు ఎక్కడ కన్యారాశిలో నీచలో పడతాడు. శత్రుస్థానం అంటే సింహరాశిలో శత్రుస్థానం అవుతుంది. అలాగే మేష వృశ్చికాల్లో కూడా శత్రుస్థానం అవుతుంది. కాబట్టి కుజుడు శుక్రుడు నీచ స్థానంలో ఉన్న ఉంటే కూడా వాళ్ళ సంసార జీవితం అంతా సాఫీగా సాగదు, ఏవో గొడవలతో అనుమానాలతో గడిచిపోతూ ఉంటుంది. అదే శుక్రుడు మిత్రక్ష వృషభ తులలో ఉన్న ఉచ్చస్థానమైన మీనంలో ఉన్నా కూడా, ధనుర్మీనాల్లో ఉన్నా కూడా కొంతవరకు పర్వాలేదు, ధనుర్రాశిలో ఉన్నా కూడా పర్వాలేదు. అలాగే శని స్థానాలైన మకర కుంభాల్లో ఉన్నా కూడా మంచి ఫలితాలని ఇస్తాడు. మిథున కన్యాలు కూడా మిత్రక్షేత్రాలే అవుతాయి కాబట్టి కన్యారాశిలో నీచ అవుతుంది కాబట్టి కన్యారాశిలో నీచలో ఉన్నప్పటికీ కూడా అతనిపై శుభగ్రహ దృష్టి ఉంటే కొంతవరకు వారి జీవితాల్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ విషయాలను గమనించాల్సి ఉంటుంది వివాహ పత్రాలను చూసేటప్పుడు. ఒక అమ్మాయి జాతకాన్ని అబ్బాయి జాతకాన్ని చూసేటప్పుడు అమ్మాయి జాతకంలో ముఖ్యంగా అబ్బాయి జాతకంలో శుక్రుడిని చెప్పాను కదా, అలాగే అమ్మాయి జాతకంలో కుజ గురువుల స్థితిని పరిశీలించాలి. కుజుడు మిత్రక్షేత్రాల్లో ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా? ఏదైనా ఒక ముఖ్యంగా వివాహ బంధనాలలో ఒక వ్యక్తి యొక్క జీవితాన్ని పరిశీలించాలంటే ముఖ్యంగా కుజుని యొక్క స్థితి చాలా ముఖ్యమైనది. కుజుడు అనేవాడు ఒక ప్రేరకుడు, యాక్టివ్ పర్సనాలిటీ అనమాట. అగ్నితత్వ రాశి. ఎవరికైనా సరే ఒక వ్యక్తి యాక్టివ్గా చురుకుగా ఉన్నాడంటే అతని జాతకంలో కుజుడు చాలా బలంగా ఉన్నాడని, కానీ పూర్తి ఎక్కువ ఎక్స్ట్రీమ్గా ఉంటే కూడా కొంత ఇబ్బందులే, కానీ పర్వాలేదు అన్నట్టుగా మిత్రక్షేత్రంలో కానీ ఉండి శుభగ్రహ దృష్టి కానీ ఉంటే కుజుడు ఆ వ్యక్తి చురుకుగా ఉండి జీవితంలో చకచకా తన పనులు చేసుకుంటూ ఉంటాడు. లేకపోతే ఆ కుజుడు నీచలో ఉండడం కానీ శత్రుక్షేత్రాలకు కానీ బాధక స్థానాలంటే చర్రాశులకు ఏకాదశ స్థానాలు, స్థిరరాశులకు నవమాలు, అలాగే దిద్వా దుస్వాభాస రాశులకు సప్తమాలు బాధక స్థానాలు అవుతాయి. దుస్వాభ రాశులు అంటే మిథున కన్యలు, ధనుస్సు, మీన మీనాలు అవుతాయి. అలాగే చర్రాశులు అంటే మేషము, కర్కాటకము, తుల, మకర రాశులు చర్రాశులు అవుతాయి. ఈ చర్రాశులకు బాధక స్థానాలు పదకొండో స్థానాలు, ఏకాదశ స్థానాలు అవుతాయి. అలాగే స్థిరరాశులైన వృషభ, సింహ, వృశ్చిక, కుంభరాశులకు నవమ స్థానాలు, భాగ్యస్థానాలు బాధక స్థానాలు అవుతాయి. కర్కాటక రాశి ఈ కర్కాటక సింహాలు ఇద్దరు రెండు రాశులకు కూడా కర్కాటకం చర్రాశి కాబట్టి ఏకాదశ స్థానం అవుతుంది, అది బాధక స్థానం అవుతుంది. సింహరాశి స్థిరరాశి ఉంటుంది కాబట్టి బాధక స్థానం నవమ స్థానం అవుతుంది. కాబట్టి ఈ స్థానంలో కనుక కుజగ్రహం కానీ గురుగ్రహం కానీ ఉంటే శత్రుక్షేత్రాల్లో ఉన్నా కూడా వారి ఆ అమ్మాయి యొక్క జీవితంలో సంసార జీవితం కొంత ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మనము ఆ అబ్బాయి ఎవరైతే పొంతనలు చూస్తున్నామో ఆ అబ్బాయి జాతకంలో గురుబలం బాగా ఉన్న, గురుగ్రహం యొక్క అనుగ్రహం బాగా ఉన్న, గురువు దృష్టి ఈ స్థానాలపై ఉన్నా కూడా ఎక్కడైతే ఈ అమ్మాయి రాశిలో కుజ గురువులు సరిగ్గా లేరో వాటిపైన అబ్బాయి జాతకంలో ఉండే గురువు యొక్క దృష్టి గురువు కోణంలో ఉన్న ఐదు ఒకటి ఐదు తొమ్మిది స్థానంలో ఉన్న ఆ ఇబ్బంది అనేది కొంత తగ్గుతుంది. అలా కాకుండా షష్టాష్టకాల్లో ఆరు ఎనిమిది పన్నెండు స్థానంలో ఈ అబ్బాయి జాతకంలోని గురువు అమ్మాయి జాతకంలోని గురుకుజులతో నుంచి ఉంటే దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బాధక స్థానంలో ఉన్న ఇబ్బందులు ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జాతకంలో కుజ శుక్రుల యొక్క సంయోగం కూడా అడవి కాచిన వెన్నెల అంటారు అమ్మాయి జాతకంలో ఇంకా ఉంటే. అలాగే కుజుని యొక్క దృష్టి శుక్రునిపై ఉంటే కూడా మ్యారేజ్ వివాహం కొంత ఆలస్యం జరిగే అవకాశానికి ఎక్కువగా ఉంటుంది, లేదా రెండో వివాహం జరగడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది వ్యక్తిగత జాతకాలను పరిశీలించి తెలుసుకోవాలి. ఇది ఒక సూత్రం మాత్రమే. ఇక ఆరో స్థానంలో శుక్రుడు ఉండటం కూడా దోషం, శుక్రదోషం కింద పరిగణిస్తారు.
అలాగే పంచమంలో శని ఉన్న రెండవ మ్యారేజ్ కింద ద్వితీయ వివాహానికి సూచిస్తుంది. ఐదో స్థానంలో శని ఉంటే అతని దృష్టి ఐదు ఆరు ఏడు ఏడో స్థానం పైన ఉంటుంది. అలాగే పదకొండో స్థానం పైన లాభస్థానం పైన ఉంటుంది. అలాగే పదో స్థానమైన పన్నెండో స్థానం పంచమ స్థానం నుంచి పదో స్థానం పైన దృష్టి ఉంటుంది. కాబట్టి ఏడు పదకొండు తొమ్మిది స్థానాల పైన దృష్టి ఉండడం చేత భాగ్యం కొంత ఇబ్బంది కలుగుతుంది. సప్తమం అంటే ఆలస్యం, వివాహం ఆలస్యం అవుతుంది. లాభస్థానం అంటే వారికి సంతాన కారణంలో కూడా ఆలస్యం అవుతుంది. ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది వివాహ పొంతనలలో. అలాగే అబ్బాయి జాతకంలో కనుక ద్వాదశ స్థానంలో రవి చంద్ర కుజ ఉంటే కొద్దిగా అబ్బాయి సంసారం చేసే విషయంలో కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా శుభగ్రహ దృష్టి ఉంటే పర్వాలేదు, లేకపోతే అతనికి చాలా తొందర ఎక్కువగా ఉంటుందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అమ్మాయికి అయితే ఫ్రిజిడిటీ ఉంటుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. ఇక పితృదోషము, కాల్సర్ప దోషము, బాలారిష్ట దోషము మొదలైన విషయాలన్నీ కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. పితృదోషం అంటే మకర కుంభాల్లో ఒకటి రవి ఉంటే పితృదోషం కింద పరిగణిస్తారు, లేదా రవిశనులు కలిసి ఉన్నా కూడా పితృదోషం కింద కలుస్తారు. రవి రాహులు కలిసినా కూడా పితృదోషం కింద పరిగణిస్తారు. అలాగే కాల్సర్ప దోషం అంటే అన్ని రాహుకేతుల మధ్యలో అన్ని గ్రహాలు ఉండడం కూడా వల్ల వారి జాతకంలో వచ్చే దశల్లో వారికి సరైన సేవలు సరైన విధంగా ఫలితాలు లభించవు. అన్ని గ్రహాలు వాటి యొక్క రాహుకేతుల మధ్య ఉండడం చేత వాటి యొక్క వాటి యొక్క ఫలితాలను సంపూర్ణంగా ఇవ్వలేవు. కాబట్టి రాహుకాల కాల్సర్ప దోషాన్ని కూడా మనం కూడా జాగ్రత్తగా పరిశీలించి చూసుకోవాలి. దానివల్ల బాలాష్ట దోషాలు ఉంటాయి. అలా చంద్రాష్టమంచ ధరణేశ్వరంచ రాహుర్వంచ బుధ తృతీయే గురు తృతీయే బుధ చతుర్థే గురు తృతీయే శని జన్మ కేతు వేస్తే అని చెప్పబడింది గురు షట్క. కాబట్టి చంద్రుడు అష్టమంలో ఉన్న, రాహుడు నవ రాహుగ్రహం నవమంలో ఉన్న, బుధుడు చతుర్థంలో ఉన్న, గురువు తృతీయంలో ఉన్న, శుక్రుడు ఆరింట్లో ఉన్న, రవి పంచమంలో ఉన్న, శని జన్మలో ఉన్న, ఏళ్ళలో కేతు ఉంటే ఇవి బాలారిష్ట దోషాలు అంటారు. ఈ దోషాలు తగిన శాంతులు చేయాల్సి ఉంటుంది పుట్టినప్పుడే. చేయకపోయినా కనీసం పదహారేళ్ల వయసు వచ్చినప్పుడన్నా చేసుకుంటే, లేదా ఆ దశలు బాలారిష్ట దోషాలు గ్రహాల దశలు చిన్న వయసులోనే అయిపోతే పర్వాలేదు, కాకపోతే మాత్రం ఆ దశల్లో ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. ఎవరికైనా సరే శని కేంద్ర స్థానంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానంలో ఉంటే అది సన్యాసం కింద చెప్తారు. అంటే అందరికీ సన్యాసం ఏర్పడుతుందని కాదు, ఆ వ్యక్తి జాతకాన్ని పూర్తిగా పరిశీలించి మాత్రమే నిర్ణయించుకోవాలి. అదే శుభగ్రహ దృష్టి ఉంటే అలాంటిది అంటూ ఏం జరగదు. కానీ ఒకటి ఏంటంటే కేంద్ర స్థానంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానంలో శని గ్రహం ఉంటే అది కేంద్ర స్థానంలో అవుతాయి కాబట్టి ఘర్షణతో జీవితం ప్రారంభమవుతుంది. అలాగే చాలా ఆలస్యంగా జీవితంలో అన్ని విషయాల్లోనూ వారు సాధిస్తారు. స్థిమితత్వం ఉంటుంది ఆ వ్యక్తికి, వ్యక్తి కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్థిమితత్వం ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది. కానీ ప్రతి విషయం కూడా జీవితంలో ఆలస్యం అవుతుంటుంది. వాళ్ళు ఒక నలభై యాభై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత చాలా మంచి అభివృద్ధిలోకి వస్తారు. కానీ అంతవరకు ముందు నిరాశ నిస్పృహలు ఏర్పడుతుంటాయి. ఆ విషయాన్ని కూడా గమనించుకోవాలి. అలాగే పాపకర్త యోగంలో ఉన్న గ్రహాలు అనే విషయం, సప్తమాధిపతి లగ్నాధిపతి సప్తమాధిపతి కళత్రకారకుడు పాపకర్తరి అంటే రెండు పాపగ్రహాల మధ్యలో ఉంటే పాపకర్తరి యోగం ఉంటారు. అలా ఉండడం వల్ల కూడా వివాహాలు ఆలస్యం కావడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. ఈ విషయాల్ని కూడా గమనించాలి. వివాహపత్రం కుజగ్రహానికి శని కేంద్ర స్థానంలో ఉన్న లేదా శని కేంద్ర స్థానంలో ఉన్న కూడా సన్యాసం కింద చెప్పబడతారు. దాన్ని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఏదైనా గ్రహానికి పదకొండులో కేతు ఉంటే ఆ దశ ఆ వ్యక్తిని బాధిస్తుంది. ఆ దశ వచ్చినప్పుడు తప్పకుండా ఈ విషయాన్ని కూడా చూసుకోవాలి. పదకొండింట్లో కేతు ఉండడం అనేది అంత మంచిది కాదు. ఆ దశ వల్ల ఇబ్బందులు వస్తాయి. ఇంకా కుజుడు రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు భావాల్లో ఉంటే అది చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ శుక్రుడి నుంచి కానీ ఉంటే అది కూడా కుజదోష కింద పరిగణించబడుతుంది. అదే చిన్నప్పుడే కుజదశ అయిపోతే పర్వాలేదు, కానీ కాకపోయిందంటే మంచి వయసులో ఉన్నప్పుడు పెళ్ళి వివాహ సమయంలో కానీ వివాహం అయిన తర్వాత నాలుగైదేళ్ళ కానీ ఈ దశలో కుజగ్రహ కుజ మహాదశ కానీ కుజ అంతర్దశ కానీ వస్తే దానివల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అదే కుజ దోషాన్ని కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అయితే కుజదోష ఎగ్జామ్షన్ చాలా ఉన్నాయి. మిత్రక్షేత్రాల్లో ఉన్న, ఉచ్చక్షేత్రాల్లో ఉన్న, స్వక్షేత్రాల్లో ఉన్నా కూడా కుజదోష కింద రాదు. ఈ విషయాన్ని కుజ నక్షత్రాల్లో ఉన్నా కూడా కుజదోష కింద రాదు. ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది వివాహ పత్రాలలో.
జాతకంలో ముఖ్యంగా శనిగ్రహం దృష్టి ఏ గ్రహాలపై ఉంది, ముఖ్యంగా లగ్నం పైన, సప్తమం పైన, కుటుంబ స్థానం పైన, పంచమ స్థానం పైన, లాభస్థానం పైన ఉందా లేదా అనే విషయాన్ని కూడా చూసుకోవాలి. దానివల్ల ఆ కారకత్వాలు, ఆ ఆ భావాలకు సంబంధించిన కారకత్వాల్లో విషయంలో ఆలస్యం అవుతుంది. అది వివాహమైనా సరే, సంతానమైనా సరే, ఉద్యోగమైనా సరే, వ్యాపారమైనా సరే, ఏదైనా కూడా ఆ విషయాలను కూడా మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఆ శని మహాదశ వస్తుందా లేదా అనే విషయాన్ని కూడా జాతకంలో పరిశీలించి చూసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైనా సరే, ఏ గ్రహమైనా సరే కేతు నక్షత్రంలో ఉంటే ఆ కేతు మహాదశ రాకపోయినా పర్వాలేదు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహానికి బదులుగా కేతు ఆ గ్రహ ఫలితాలు ఇస్తాడు. దానివల్ల కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కేతు మహాదశలో జనరల్గా ఐసోలేటెడ్ కావడము, సమాజానికి దూరంగా ఉండడము, ఎవరితో మాట్లాడము, ఏకాగ్రత ఉండడము, డిప్రెషన్లోకి వెళ్ళడము, అనారోగ్య సమస్యలు, సర్జరీ జరగడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీటిని కూడా చూసి పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. శుక్రరాహుల సంబంధం కూడా ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్కు దారితీసే అవకాశాలు ఉంటాయి. అలాగే శుభగ్రహమైన గురువు దృష్టి ఉంటే మాత్రం చాలా వారి దాంపత్య జీవితం యొక్క బంధం చాలా అద్భుతంగా ఉంటుంది. వారు ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్ పోకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఆ అవకాశాలు సప్తమంలో శుక్రరాహులు కలిసిన, పంచమంలో కలిసినా కూడా, లాభంలో కలిసినా కూడా ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్ కాకుండా ప్రేమ భావాలు జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సప్తమాధిపతి కుటుంబంలో ఉన్న, కుటుంబాధిపతి సప్తమంలో ఉన్న, సప్తమాధిపతి కుటుంబాధిపతి లాభంలో ఉన్న కూడా, పంచమ స్థానం అధిపతి సప్తమ స్థానంలో ఉన్న, పంచమంలో సప్త కుటుంబాధిపతి సప్తమాధిపతి ఉన్నా కూడా ప్రేమ భావం జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విషయాన్ని కూడా పరిశీలించాలి. ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పేది, వివాహ పత్తనాలలో కూడా ఎవరికైనా అమ్మాయి జాతకంలో శుక్రుడు కానీ ఉచ్చలో ఉంటే ఆ అమ్మాయిని కళ్ళకద్దుకొని పెళ్లి చేసుకోవడం ద్వారా ఆ వ్యక్తి యొక్క జీవితం చాలా అద్భుతంగా వృద్ధిలోకి వస్తుంది. అలాగే అబ్బాయి జాతకంలో ఏ స్థానంలో గురు గ్రహం ఉంటే వివాహమైన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులకు అనుకోని విధంగా ధనలాభాలు కలిగి మంచి వృద్ధిలోకి వస్తుంది అత్తగారి కుటుంబం, ఆ అబ్బాయి అత్తగారి కుటుంబం. ఈ విషయాన్ని తప్పకుండా ఉంచాలి. అలాగే శుక్రుడు ఉచ్చలో ఉన్న అమ్మాయి విపరీతంగా భర్తను ప్రేమించిన ఒక ఆ కుటుంబాన్ని, అత్తగారి కుటుంబానికి కావాల్సిన సేవలు అందిస్తూ ఉంటుంది జీవితాంతం కూడా ఆ రకంగా. అలాగే శని ఎవరికైతే చతుర్థ స్థానంలో ఉంటాడో ఆ అమ్మాయి కూడా ఆ కుటుంబాన్ని బాధ్యత వహించి ఆ కుటుంబానికి కావాల్సినంత సేవలు చేస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇలా చూడడమే కాకుండా షష్టాష్టకాలు, నవపంచకాలు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకా కొన్ని వేద నక్షత్రాల గురించి కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది జాతకంలో. ఈ నక్షత్రాల వారికి అసలు వివాహం చేయకూడదు. అశ్విని జ్యేష్ఠ, భరణి అనురాధ, కృత్తిక విశాఖ, రోహిణి స్వాతి, మృగశిర చిత్త ధనిష్ట వీరికి వివాహం చేయకూడదు. ఆరుద్ర శ్రవణము, పునర్వసు ఉత్తరాషాఢ, పుష్యమి పూర్వాషాఢ, ఆశ్లేష మూల, మగ రేవతి, పుబ్బ ఉత్తరాభాద్ర, ఉత్తర ఉత్తరాభాద్ర, హస్త శతభిషం, చిత్త మృగశిర ధనిష్ట. అంటే కుజ నక్షత్రాలు ఏవైనా సరే భార్యకు అమ్మాయి కానీ అమ్మాయి కానీ ఇద్దరి కుజ నక్షత్రాలు అయితే వివాహం చేయకూడదు. అలాగే ఇప్పుడు చెప్పిన నక్షత్రాలను కూడా మళ్ళీసారి వీడియో చూడండి, ఇందులో మీకు తెలియకపోతే. ఈ నక్షత్రాలను వేద నక్షత్రాలు అంటారు. ఈ వేద నక్షత్రాల వారికి అబ్బాయికి అమ్మాయికి ఈ వేద నక్షత్రాలు ఏర్పడితే వివాహాలు చేయకూడదు అన్నమాట. ఇది కూడా చూసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. వివాహ పత్రాలలో షష్టాష్టకాలు చూసుకోవాల్సిన అవసరం ఉంది, నవపంచకాలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. మూడు పదకొండు పర్వాలేదు అనుకోవచ్చు కొద్దిగా. ఈ రకంగా ప్రతి సూక్ష్మ విషయాలను చూసుకొని మీరు వివాహ పత్రాలు చేసేటప్పుడు చూసుకోకుండా ఓన్లీ గుణాలు మాత్రమే చూసి మాకు ముప్పై ఆరు గుణాలు లోపల ముప్పై గుణాలు వచ్చాయి చేసుకోవచ్చు అని చేసుకుంటే విడాకులు తీసుకున్న వాళ్ళు చాలామందిని చూశాను నేను. మాకు తెలిసిన ఫ్రెండే ఈ మధ్యలో వచ్చాడు. అతను వివాహం జరిగిపోయింది, ఇప్పుడు ఆ అబ్బాయి అమ్మాయిని విడిచిపెట్టేశాడు. గుణాలు చూస్తే మంచిగానే ఉన్నాయి, కానీ అమ్మాయి జాతకంలో దోషాలు చాలా ఉన్నాయి, అబ్బాయి జాతకంలో దోషాలు ఉన్నాయి. ఆ దోషాలను పరిగణనలోకి తీసుకోకుండా వివాహం చేయడం వల్ల వారి జీవితం నరకప్రాయం అయిపోయి విడాకుల వరకు వచ్చేసింది. ఈ రకంగా మనం వివాహ పద్ధతుల్లో గుణాలు మాత్రం కాకుండా జాతక పరిశీలన అనేది చాలా ఇంప ముఖ్యమైన విషయము. ఒక మంచి జ్యోతిష్కుడిని కలిసి జాతకాన్ని పరిశీలింపజేసుకొని నూరేళ్ల జీవితానికి కావాల్సిన యొక్క భద్రతను కల్పించాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులు వచ్చింది. చాలామంది ఈరోజు రేపు ఫోన్ ఇళ్లలో కూర్చొని ఫోన్లు చేసి ఈ నక్షత్రాలు కలుస్తాయి, ఈ నక్షత్రాలు కలవా అని అడుగుతుంటారు. ఐదు నిమిషాల్లో ఆ నక్షత్రాలు కలుస్తాయా కలవా అని అవతల చెప్పేవారి యొక్క పరిస్థితి కూడా ఏంటనే సంగతి ఆలోచించకుండా అడిగేస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ అమ్మాయి యొక్క కానీ అబ్బాయి కానీ వివాహం చేయడానికి నూరేళ్ల జీవితం గడపడానికి కావాల్సిన దానికి వాళ్ళకు ఒక గంట రెండు గంటలు టైం స్పేర్ చేసి ఒక జ్యోతిష్కుడు మంచి జ్యోతిష్కుని దగ్గరికి వెళ్ళి కూర్చొని అడిగి సమయం తీసుకొని అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి అడిగి కూర్చొని పరిశీలించడం ద్వారా వారి యొక్క సంతానం యొక్క భవిష్యత్తును కాపాడగలుగుతారు. అలా కాకుండా ఏదో ఇవాళ రేపు ఇంకొకటి ఏంటంటే అందరు చదువుకున్న వాళ్ళే వైజ్ఞానం అందరూ విజ్ఞానవంతులే అయ్యారు. అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళే కంప్యూటర్లలో జ్యోతిష్యం చూసుకొని గుణాలు చూసుకొని సరిపోతున్నాయి సరిపోలేకుంటే గుజదోషం ఉంది గుజదోషం లేదని చూసుకోవడం. ఒకతనైతే నా దగ్గరకు వచ్చి మీ అమ్మాయికి ఇంతవరకు పెళ్ళి ఎందుకు కాలేదు, ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చాయని అడిగితే మా అమ్మాయి కుజదోషం ఉందని చెప్పి ఇచ్చిపెట్టున్నాను, మా ఆయన ప్రతిదారి జాతకం వస్తే ఈ జాతకంలో కుజదోషం ఉందని చెప్పి రిజెక్ట్ చేస్తున్నాడు అని చెప్తూ వచ్చాను. అది ఎంతవరకు కరెక్ట్, నిజంగా కుజదోషం ఉందా లేదా అనే విషయానికి తెలుసా అని అడిగాను. రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండులలో కుజుంటే కుజదోషం ఉన్నట్టే కదా అంటాడు. అది ఎంతవరకు రైట్, ఎంతవరకు కరెక్ట్?
కుజుని దోషము రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండులలో ఉన్నంత మాత్రం కుజదోషం కింద వస్తుందని ఎవరు చెప్పారు? ఎగ్జామ్షన్స్ ఉన్నాయి ఉన్నాయి చాలా రకాలైన విషయాలు చూడాల్సిన అవసరం ఉంది. అలా చూడకుండా అతను అమ్మాయి పెళ్లి చేయకుండా అలా ఇంట్లో కూర్చోబెట్టుకోవడం అనేది ఎంత మూర్ఖత్వమో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా అమ్మాయిలు అబ్బాయిలు పెళ్ళిళ్ళు చేయాలనుకున్నాడు కొంత సమయాన్ని కేటాయించండి మీ జీవితంలో. ఒక గంట రెండు గంటలు ఎవరైనా మంచి జ్యోతిష్కుని మీకు తెలిసిన వారి ద్వారా సంప్రదించి నిర్ణయాలు తీసుకొని కలుస్తుందా కలుగుతా అనే విషయాన్ని తెలుసుకొని అప్పుడు వివాహం చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, అలాగే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.